Doctor Mohan Babu garu, Manchu Manoj garu, other artists of the film, on behalf of Genius, we wish all the best for this current Teega. As technicians and technical engineers, we are quite aware electric wire, whether it touches to us or we touch to that, there will be passage of current. Let this current pass all over the society and all over the country. We all wish best of luck to this film.
And I'm happy and glad ఈరోజు ట్రిపుల్ ప్లాటినం డిస్క్ ఇక్కడ చేస్తున్నాం. అందరూ అనుకోవచ్చు ఎందుకు నారాయణమ్మ కాలేజీకి సెలెక్ట్ చేసుకున్నారని. చాలా కాలేజెస్కి వెళ్దామని ప్లాన్లో ఉన్నప్పుడు ఒకటి మెయిన్ రీజన్ నిజం చెప్పేయాలి. 2003లో హైదరాబాద్కి చెన్నై నుంచి షిఫ్ట్ అయినప్పుడు బాగా ఖాళీగా ఉండేటోను. నేను నా ఫ్రెండ్స్ బైకుల మీద వచ్చి, సారీ సార్ మీ కాలేజ్ బయట సైట్ కొట్టేటోళ్ళం. సో అలాగనమాట. మాకు ఫిలిం నగర్ నుంచి చాలా దగ్గరైన లేడీస్ గర్ల్స్ కాలేజ్ మాకు. అండ్ ఇప్పుడు ఎందుకు ఇన్ని 10 years తర్వాత మళ్ళీ ఎందుకురా ఈరోజు పెట్టావంటే, మా ఇంట్లో సంబంధాలు వెతుక్కుంటున్నారు, సో దానివల్ల నేను వెతుక్కుందామని ఇక్కడికి వచ్చేసాను అనమాట. సో ఇలా వచ్చి వెతుక్కుంటే ఇంకా ఈజీ కదా అనేసి వచ్చేసాను. చేసుకుంటారా లేదా? Anyways, thank you so much for making Current Teega audio super duper hit. And well, this 31st వచ్చి October 31st అంటే అనదర్ 2 days ఎల్లుండు మన సినిమా current teega రిలీజ్ అవుతుంది. మీరందరూ చూసి మాకు మంచి సపోర్ట్ ఇచ్చి సినిమాని సూపర్ డూపర్ హిట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ నా సినిమా చూస్తారా చూడరా నాకు అనవసరం, మీరు చూసినా ఓకే చూడకపోయినా ఓకే, కానీ ఇక్కడున్న ప్రతి ఒక్కరు నాకు ఒక ప్రామిస్ చేయాలి. హెల్ప్ చేసినా చేయకపోయినా వైజాగ్కి ఒక్కసారి వెళ్ళరండి. వైజాగ్ ఒక్కసారి వెళ్ళి అక్కడ ఎలా ఉందో ఒకసారి చూసిరండి. ఎందుకంటే సైక్లోన్ ఒక వైజాగ్కే కాదు, మనకు కూడా రావచ్చు ఎప్పుడైనా. సో అక్కడ పడిన కష్టానికి అక్కడ ఒక చెట్లన్నీ నాన్నగారు చెప్పినట్టు ఒక యాసిడ్ రెయిన్ పడితే ఎలా ఉంటుందో సిటీ మొత్తం ఫారెస్ట్లు మొత్తం ఎండిపోయి అలా పడిపోయింది. So I request you guys to go to Vizag, do some help. And మీరంతా యూత్, మన స్టూడెంట్స్, అక్కడ ఉన్న పెద్దవాళ్ళకి మనం వెళ్ళి మన వంతు మనం పుట్టినందుకు ఏదో ఒక పని చేయాలి. So this is our reason, now we have reason to go and work. I request each and every one to go to Vizag and help, please. Thank you so much.
Current teega Manoj Babu అయితే current తీగని కన్నా ట్రాన్స్ఫారం మోహన్ బాబు గారు, ఆయనకు నమస్కారం, పాదాభివందనం. మామూలుగా అబ్బాయిలు కరెంట్ అయితే అమ్మాయిలు తీగలు. ఎంత కరెంట్ ఉన్నా తీగ లేకుండా ట్రాన్స్ఫర్ అవ్వదు కరెంట్. సో ఎప్పుడైనా అమ్మాయిలే గ్రేటర్ దెన్ బాయ్స్.
current teega మంచి సినిమా. అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చూడండి, ఫ్యామిలీతో కూడా కలిసి చూడండి.
Current teega, కరెంటు తీగలో నాకు అవకాశం ఇచ్చారని మంచి క్యారెక్టర్ ఇచ్చారు అన్నగారు. సన్నీ లియోన్ గారి కాంబినేషన్లో ఆడియో మంచి హిట్ అయ్యింది. సినిమా కూడా మీరు అనుకున్న దానికంటే 100 రేట్లు బాగుంటుంది, కామెడీ ఉంటుంది. గురుగారు డైరెక్టర్ గారు చెప్పినట్టుగా చాలా బాగుంటుంది. ఆడియో హిట్ చేసినట్టుగా current teega సినిమాను కూడా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.